ఈరోజు ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మధ్యలో మధ్యలో ఒక ఆయన వచ్చి మాట్లాడిపోయిండు. ఇక్కడ జరిగేది ఏంటంటే ఎమ్మార్పీఎస్ మొట్టమొదటి ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం. కానీ ఎమ్మార్పీఎస్ మొట్టమొదటి ఆత్మీయ ఉద్యమకారుల సమ్మేళనం పెట్టడానికి దాని వెనుక సతీష్ మాదిగ గారు కానీ, పాలడుగు శ్రీనివాస్ గారు కానీ, మేరీ మాదిగ గారు కానీ, కృపాకర్ మాదిగ గారు కానీ, ముంజగల్ల విజయ్ కుమార్ గారి, చింతస్వామి గారు కానీ, మిగతా వాళ్ళు చాలామంది కృషి చేశారు. అయితే ఈరోజు ఇప్పుడు ఒక నాయకులు వచ్చి మాట్లాడిపోయి ఆ వాళ్ళకు అనుకూలంగా స్టోరీ మాట్లాడిండ్రు. బాధితులమంతా మనం మాట్లాడాలి, సోషల్ మీడియాలో మనది రావాలి. దయచేసి ఎవరెవరు వీడియోలు తీసిరో అవన్నీ ట్యాగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టండి. అయితే టీవీ లైవ్లో కూడా ఇప్పుడు ఇదివరకు దాకా మాట్లాడిపోయిన తెలంగాణ విద్యార్థి ఉద్యమ నాయకుడిదే ట్రోల్ చేసి రాస్తుండ్రు. ఏమని రాస్తుండ్రు? నేను మందకృష్ణ మాదిగ బాధితుణ్ణి, నన్ను చంపాలని చూసిండ్రని వేటూ న్యూస్ అసెంబ్లీస్లో టీవీలలో వస్తున్నది. దయచేసి ఇది మాదిగ దండోర ఉద్యమంలో పనిచేసి ఆహర్నిశలు ముప్పై ఏండ్లుగా నష్టపోయి జీవితాలు కోల్పోయి జైళ్ళ పాలై ఆత్మహుతయి జీవితాలు కోల్పోయిన ఉద్యమకారుల బాధలు మాట్లాడడానికి పెట్టుకున్న వేదిక ఇది. తెలంగాణ ఉద్యమకారుల వేదిక కాదు. దీన్ని మీరందరూ ఖండించి దయచేసి ఇది మొట్టమొదటి మాదిగ దండోర ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులు నష్టపోయిన వారంతా ఈరోజు సమీకరణ అయిండ్రనేది మీరు ప్రచారం చేయగలరని విజ్ఞప్తి. అందుకనే మనమందరం ఇక్కడ ఒక నిమిషం, ఇది ఎంత మందకృష్ణ మాదిగ బాధితుల గుంపు, మందకృష్ణ మాదిగ బాధితుల గుంపు. వీళ్ళందరినీ ఒక్కొక్క విధాలుగా వేధించి చంపాలనుకున్నలు చంప చంపాలనుకున్నాడు చంపాలనుకున్నాడు ఉద్యమంలో చచ్చిపోవాలనుకున్నారు, అనేక విధాలుగా నష్టపోవాలనుకున్నారు. అయినా కానీ వాళ్ళు బ్రతికి బయటపడి వర్గీకరణ సాధించుకొని ఈరోజు విజయ వీరులుగా వీర నారీమణులుగా ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరూ దండోరా ఉద్యమ నికాసైన కార్యకర్తలు, అన్నలు, అమ్మలు, అక్కలు, చెల్లెలు.
మిత్రులారా, ఈరోజు ఒక నిమిషం. ఈరోజు మొట్టమొదటి ఎమ్మార్పీఎస్ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి పది జిల్లాల్లోని ఎమ్మార్పీఎస్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇప్పటిదాకా పనిచే పనిచేస్తూ ఫౌండర్స్గా ఉన్నవాళ్ళు, అసలు ఎమ్మార్పీఎస్ ఆరంభకులు గ్రామ గ్రామాన తిరిగి కమిటీలు వేసి సాధక బాధకులు ప్రజలతో మాట్లాడుకుంటూ ప్రజలను చైతన్యం చేసిన నాయకులు ఇక్కడికి వచ్చారు.
వీళ్ళకు గొప్ప పోరాట చరిత్ర ఉన్నది, త్యాగాల చరిత్ర ఉన్నది, ఆకలి మంటల చరిత్ర ఉన్నది వీళ్ళకు. వీళ్ళందరినీ ఇక్కడ ఎందుకు కూర్ కూర్చుకున్నాం మేమంటే, మమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ లీడర్గా ముందు ముందు అందరినీ కూడా వదిలేసి వెళ్ళిపోయిన నాయకుడు ఒకవైపు ఉన్నాడు. వీళ్ళందరూ ఏబిసిడి కోసం తనలాడిన నాయకులు ఇక్కడ ఉన్నారు. కనుక ఏబిసిడి అనేది వర్గీకరణ అనేది జరుగు జరుగుతుంది కనుక మేమందరం కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనంను ఇట్లనే కొనసాగిస్తాం. ఈ నెల పదిహేనో తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో, ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలకు ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరిని ముఖ్య అతిథిగా ఆ జిల్లాలకు పంపిస్తాం. పదిహేనో తారీఖు అయిన తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ తెలంగాణ అసెంబ్లీలో చట్టం వచ్చిన రోజు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాల ఆధ్వర్యంలోనే సంబరాలు జరుగుతాయని చెప్పేసి అని తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులందరూ కూడా అందరూ కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదే రకంగా తెలంగాణ యావత్ ప్రభ ప్రభుత్వానికి పంతొమ్మిది నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అందరికీ ప్రభుత్వానికి ఈ యొక్క మాదిగలం అందరం కూడా ఫౌండర్స్ పైన మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాదిగల సమస్యలు ఏబిసిడీ చేస్తున్నందుకు అని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క తెలంగాణలో ఉన్న ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులు ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులు ఇప్పుడు రాష్ట్రం సపరేట్ అయింది కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగుంది, తెలంగాణ రాష్ట్రం అలాగుంది కనుక అయినా మేము అక్కడైనా ఇక్కడైనా మాదిగలమే, ఫౌండర్స్మే, అన్ని ప్రాంతాలు తిరిగిన కనుక ఇక్కడ వర్గీకరణ అవుతుంది. అతి తొందరలోనే కూడా ఆంధ్రాల కృపాకరణ నాయకత్వం, చిట్టిబాబన్న, ప్రకాష్ అందరూ కూడా కలిసి అక్కడ కూడా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని పెడుతున్నాము. వర్గీకరణను సాధిస్తామని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ప్రథమ ఉద్యమకారులందరూ కూడా నడుం కట్టుకొని ముందుకు సాగాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా.